అక్కినేని నాగచైతన్య సమంతకు విడాకులు ఇచ్చిన తర్వాత కొన్నాళ్లు విడిగా ఉండి తర్వాత బాలీవుడ్ నటి శోభితను ప్రేమించారు. సోషల్ మీడియాలో వార్తలు వచ్చినప్పటికీ అవన్నీ రూమర్లు అనుకున్నారు అందరూ. హఠాత్తుగా ఎంగేజ్మెంట్ చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు ఈ జంట. డిసెంబర్ నెల 4వ తేదీన రాత్రి 8:13 అన్నపూర్ణ స్టూడియోలో వీరిద్దరి వివాహం ఘనంగా జరగబోతోంది. కేవలం 300 మంది అతిథులను మాత్రమే పెళ్లికి ఆహ్వానించారు. శోభిత బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి కావడంతో వివాహం కూడా వారి సాంప్రదాయం ప్రకారం జరగబోతోంది. దాదాపు 8 గంటల పాటు ఈ వివాహం జరుగుతుందట. వీరిద్దరి పెళ్లి జరుగుతున్న సందర్భంగా అక్కినేని నాగార్జున ఈ జంటకి మంచి బహుమతులు సిద్ధం చేశారు. నాగార్జున ఇటీవల టయోటా లెక్సస్ కారును కొనుగోలు చేశారు. సో నాగచైతన్య పెళ్లి కోసం సుమారు 2.5 కోట్లు పెట్టి కారు కొన్నారు. ఇది శోభితకు అలాగే నాగచైతన్యకు బహుమతిగా ఇవ్వనున్నారట. దీంతోపాటు కొన్ని విలువైన బంగారు ఆభరణాలు కూడా శోభితకు అక్కినేని ఫ్యామిలీ ఇవ్వబోతోంది. అలాగే డైమండ్ నెక్లెస్ కూడా చేయించినట్టు తెలుస్తోంది. సుమారు 4 కోట్ల రూపాయల విలువైనటువంటి కారు అలాగే బంగారు వజ్రాల ఆభరణాలు కూడా చేయించినట్టు తెలుస్తోంది. 2 రోజుల క్రితమే ఈ కారును కొనుగోలు చేయించి రిజిస్ట్రేషన్ చేయించారు. లగ్జరీ కారు ఇద్దామని ముందుగానే నాగార్జున భావించారు. దానికి సంబంధించి ఏర్పాట్లు చేశారు. శోభితకు వజ్రాలు, బంగారు ఆభరణాలు కూడా చేయించారు. సుమారు దీనికోసమే 4 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక శోభిత బంగారు జరీతో తయారు చేసిన క్లాసిక్ కాంజీవరం పట్టుచీరను పెళ్లి సమయంలో ధరించినట్టు తెలుస్తోంది. సాంప్రదాయంగా జరిగే ఈ పెళ్లి వేడుక సన్నిహితులు, కుటుంబ సభ్యుల మధ్య జరగనుంది. ఈ పెళ్లికి సుమారు టాలీవుడ్ నుంచి అలాగే ఇండస్ట్రియలిస్టులు మొత్తం 300 మంది గెస్టులు హాజరు కానున్నట్టు తెలుస్తోంది. టాలీవుడ్ నుంచి మహేష్ బాబు, మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీతో పాటు బాలీవుడ్ నుంచి అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్ కూడా రానున్నట్టు తెలుస్తోంది. ఇక అక్కినేని ఫ్యామిలీ దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లో బిజీగా ఉన్నారు. శోభితా కుటుంబం కూడా నాగచైతన్యకు ఖరీదైన విల్లాను కూడా కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. ఇది కూడా వారిద్దరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినట్టు తెలుస్తోంది. ఇక నాగచైతన్య శోభిత పెళ్లికి సంబంధించి స్ట్రీమింగ్ రైట్స్ నెట్ఫ్లిక్స్కి అమ్మినట్టు కొన్ని వార్తలు అయితే వినిపించాయి. వీటిని ఖండించారు అక్కినేని కుటుంబం. ఇలాంటి దాంట్లో ఎలాంటి వాస్తవం లేదన్నారు. దీనికి సంబంధించిన స్ట్రీమింగ్ రైట్స్ ఏ కంపెనీకి అమ్మలేదనే విషయాన్ని కూడా తెలియజేశారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.